నుంచి పెట్టుకొని మీ కష్టాలు ఏంటని చెప్పండి ముందు ప్రాంతాల్లో ఉన్నదానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వల్ల లైన్ వేయడానికి ఎలాగైనా అనుమతి ఇవ్వట్లేదు అక్కడ సోలార్ పెట్టేస్తే ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు నాలుగు నుంచి ఆరు ఎస్పీ వరకు నడపడానికి మనం స్కీమ్ ద్వారా పెట్టించవచ్చు ఇంకా నాన్ ట్రైప్కి ఇవ్వలేదు ఇంకా మొదలు పెట్టాలి ఇస్తే బట్టాలు వస్తే పట్టాయించాలి మీరు స్వేర్ హౌస్ తీసుకొని పెట్టాలని చెప్పండి నేను చేస్తాను వచ్చి మీ దగ్గర పది మంది దగ్గర కూర్చొని మీరు కట్టాలి కట్టాలి కట్టాలంటే ఒత్తిడి అనుభవిస్తారు పది మంది రైతులు మీరే కూర్చుంటే నీకు కూడా కావాలి నాకు కూడా కావాలి నువ్వు కట్టపోతే నాపైన భారం అందరు కట్టి కలిసి కట్టిస్తే పని పూర్తి చేసుకెళ్ళడానికి మన ఫిఫ్టీ టెన్ డేస్ లేట్ చేస్తున్నారు వారం పది రోజులు ఎలా చేయాలనేది మీరు ప్రణాళిక తీసుకొని నా దగ్గరికి వస్తే మీరు చేయలేనిది మీకు స్టోర్లో లేనిది మీకు పనిత కావాల్సినది నేను ఏమైనా మాట్లాడుతుంటే నాకు కూడా చెప్పండి మీరు ఎండి కాస్త మాట్లాడలే గవర్నమెంట్ మాట్లాడాలి తెప్పించుకుందాం ఎలా ఏజెన్సీ ఏరియాలో పాపం చౌదరి అందరూ ఉన్నారు కనుక పాప వాళ్ళు చెట్టు పుట్టు చూపుకునే అవకాశం లేదు పార్క్ భూమిలో పట్టం రాకపోతే వాళ్ళు సాగు చేసుకోవటానికి ఇవ్వలేని మాట ఇవన్నీ నేను చేయగలిగింది ఈ చట్టంలోనే అలా ఉంది చట్టంలోనే ట్రైబుల్స్ ఒకవైపు నాన్ ట్రైబుల్స్ ఒకవైపు వస్తుంది చట్టంలోనే దేశవ్యాప్తంగా ట్రై ఫారెస్ట్ ఏరియాలో పట్టాలని నాన్ ట్రైబుల్స్కి ఇచ్చింది ఇంకా రాలేదు వస్తే కానీ అందరికి అదే పట్టాలి పట్టాలే ఫారెస్ట్ ಇಂಟು ಕೆನಾಲ್ವಾ

మనం అప్పుడు గచ్చకాయలు ఏ వాళ్ళం అయితే మొక్కలు పెడితే పోతాయి మూడు నాలుగు గంటల్లో అన్ని చేరుకుంటారు ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్గా కంపెనీ కొనేవాళ్ళు కలెక్షన్ పెట్టుకుంటాడు పని త్రినేత్ర అంత ఎక్కువ బల్క్ తీసుకు మాక్సిమం వాళ్ళు పది కిలోలు పదిహేను కిలో కంటే ఎక్కువ తీసుకోవాలి అది మీరు మంచిగా చెప్పారనుకోండి వంద కిలోలు అండి మూడు నాలుగు టన్నులు తీసుకెళ్తారు పంట పండి ఇంకా చేయాలంటే అదే కదా అన్నికొని వెళ్ళాలి మనం మీరు ఒక వన్ టూ ఇయర్స్ చేశారు అనుకోండి నమ్మకం వస్తుంది టెస్టింగ్ చేసి ఒక రైతు నమ్మి చెప్పాడు అనుకోండి మొదటిసారి నువ్వు మూడు బస్సులు తగ్గించాయి నీకు అవసరం లేదు పట్ట వన్ ఫ్రూట్ వన్ ఫ్రూట్ సార్ అయితే సార్ ఒక ప్లాన్ నుంచి పదిహేను నుంచి ఇరవై కిలోలు వస్తాయి సార్ ఇరవై కిలోలు సంవత్సరానికి ఒక సంవత్సరానికి వస్తుంది సార్ కొంతమంది ఏం చేస్తారంటే సార్ లైట్ టైమ్ లో వస్తాయండి జూన్ జూలై ఆగస్ట్ జూన్ జూన్ ప్లాంటేషన్ అయితే ఫైవ్ ల్యాక్స్ అయితే సార్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది మరి ఇరవై సంవత్సరాలు వస్తుంది ఇరవై ఇరవై సంవత్సరాలు మీరు ప్రమోట్ చేస్తారు అది దగ్గర సార్ అది చెప్తాం సార్ ఇంకోటి ఏంటంటే సార్ ఇందులో కట్ చేయాలి ఎరువు నీళ్ళు ఎంత మనం చెప్పాలి అది వేసిన తర్వాత కాయ సైజు వాళ్ళు క్వాలిటీ కంట్రోల్ ఉంటుందండి అది పండించిన తర్వాత రైతుకి ఇక్కడే పెడితే ఇప్పుడు వచ్చి నూట యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు తీసుకెళ్తారు ఆ వంద రూపాయలు మధ్యవర్తికి ఇచ్చేది వీళ్ళ దగ్గర ఉండిపోతుంది కదా నేను డైరెక్ట్గా షాప్కి తీసుకెళ్ళి అమ్ముకుంటాడు మీరేం చేస్తున్నారు ఇప్పుడు ఒక ట్రేడర్కి ఇవ్వడం ట్రేడర్ని మళ్ళీ వాళ్ళకి అమ్మడం మధ్యలోనే రెండు వందల రూపాయలు వాళ్ళు తీసుకుంటాడు మళ్ళీ వాళ్ళ ఇల్లు రెండు వందల రూపాయలు పెట్టుకొని కస్టమర్ వాడు ఉంటుంది సరే వాడు షాప్లో పెట్టుకునే రెండు వందల వందల రూపాయలు మనం ఆపలేము కానీ మధ్యవర్తి అయితే రెండు వందల రూపాయలు కాబట్టి ఇక్కడే పెట్టచ్చు కదా ఆలోచిచ్చు చూసుకుని ఒక వారం పది రోజుల్లో కంపెనీతో మనం మాట్లాడన్నా మాట్లాడదు అప్పుడు ఏం చేస్తాం ఇలా పెద్ద పండించే గ్రామాలు ఇదే గ్రామం ఇది కాదు మీరు చెప్పాలి నాకు అది కానీ ఈ గ్రామంలో మనం ఒక టన్ వరకు ఇవ్వగలము లేకపోతే ఐదు వందల కిలోలు ఇవ్వగలము మీరు చెప్పారు అనుకోండి ఎన్ని రోజులు ఒకసారి పండుగ అందులో ఫ్లెష్ వచ్చేసి పర్పుల్ సార్ రెడ్ వస్తుంది వైట్ వస్తుంది పైన ఎల్లో కలర్ ఒకటి వస్తుంది అదే అంటున్నాను ఇది ఎవరితో మాట్లాడాలి పెంచడానికి ఇది ఒక పది మందికి ఇస్తే కనీసం చెప్తారు మీరు అయితే మేమే చేసుకు వెళ్ళాం సార్ ఇంతకుముందు మనకు టార్గెట్ ఉండదు శాంపిల్ మనం ప్రోగ్రామ్ పెట్టాలి ఎన్ని శాంపుల్ చేయవచ్చు అక్కడ మీరు ఒక వన్ టూ ఇయర్స్ చేశారు అనుకోండి నమ్మకం ఒక రైతు నమ్మ చెప్పాడు అనుకోండి మొదటిసారి నువ్వు మూడు బస్సాలు చూద్దాం ఇంకోటి ముందు చెప్పుకోండి ఫీల్డ్ టెస్ట్ కొంచెం పెట్టుకొని మీ కష్టాలు ఏంటని చెప్పండి ముందు తర్వాత మా నుంచి అవ్వాల్సిన దాంట్లో లోపల ఫుల్లాగా మాట్లాడండి ఏం దాచకండి అది అనుకునేది లేదా చెప్తేదండి ఒక అవకాశం ఇచ్చినట్టు మూడోది ఇంకొక ఇప్పుడు సోలార్ ప్రోగ్రామ్ పెట్టుకుంటూ ఈ పంప్ సెట్లు లైవ్ చేయడానికి మన ప్రోగ్రామ్ వచ్చింది మన మండలి దానికి చాలా సూటబుల్ అంటే పంపులు ఎక్కువ పడుతున్నాయి మన దగ్గర కరెంటు ఖర్చు కూడా కాపాడుకోవచ్చు రెండోది మనకి అడవ ప్రాంతాల్లో ఉన్నదానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వల్ల లైన్ వేయడానికి ఎలాగైనా అనుమతి ఇవ్వట్లేదు సోలార్ అక్కడ సోలార్ పెట్టేస్తే తక్కువ మూడు నుంచి నాలుగు నాలుగు నుంచి ఆరు ఎస్పీ వరకు కూడా నడపడానికి మనం స్కీమ్ ద్వారా పెట్టించవచ్చు అది కూడా ఇంకెన్ని మంది రైతులు ఉన్నాయని మీరంతా సరే మాకు ఇది ఉపయోగం ఉందని చెప్పుకుంటే పేర్లు తీసుకొని పిల్లల దారికి ఇస్తూ పోవడానికి మూడు అంశాల గురించి మాట్లాడడానికి వచ్చింది మొత్తం జరిగే మీకున్న కష్టాల గురించి చెప్పండి మేజర్ కష్టాలు ఏంటి వంద ఉంటాయి ముందులో ఉన్నవి ఏమైనా పెట్టడం అయినా ఏమైనా ఎప్పుడైనా ఏమైనా నచ్చిందా అంటే పోయే పడిపోతాయేమని ఆలోచన మాది కూడా ఇప్పుడు యూజ్లో లేవు ఇప్పుడు ఆ స్కీమ్ లేదు సబ్సిడీ లేకుండా పెట్టాలంటే మీకు ఏకరానికి లక్షల సోలార్ అనేది మన ప్రతిసారి అంటాం కానీ చాలా కష్టం ఉంది పెట్టుబడి ఎక్కువ ఉన్న టార్గెట్ అది చేయడం కాదు టార్గెట్ ఇచ్చుకుంటే టెస్ట్ పైలెట్ లో నాలుగు సరిపోయే టార్గెట్ ఇచ్చారు నాలుగు సరే ఈ పంట మనం తినలేము అనుకుంటే మొక్కలు అది తొందర లేదనేది ఎవరైతే లేదు ఆ మొక్కలు మొత్తం తీసేసి పండ్లో పెట్టి పండ్ల మొక్కలు ఎక్కడో ఒక కనుక్కుంటుంది కదా దేశం కాకపోతే అది లేక నాన్ ట్రైప్స్ మొత్తం ఇంకా పత్తిసీలు లేక నాన్ ఇంకా మొదలు పెట్టాలి ట్టాలు వస్తేసి మన మండలం మనం సిండ్ ఏ ప్రాజెక్ట్ ఉన్నా ఏదైతే లోకల్ ఎమ్మెల్యే ఏ సబ్సిడీ వచ్చినా తర్వాత లోకల్లో వచ్చేసరికి జీరో అయితే మళ్ళీ ఏ స్కీమ్లో ఏం రావాలి మన జనాభా జనాభా ప్రకారం మన మా మన దగ్గర రైతులు ఎన్ని మంది ఉన్నారు దానికి తగిన శాతం మనకు వచ్చేలాగా మనం మాట్లాడి తెచ్చుకుంటాం మూడు మండలాలు మన అటు అంటే రావాల్సిన మళ్ళీ కేటాయించాలి మీరు ఇష్ట వేరే రౌస్ నుంచి తీసుకొని పెట్టాలని నాకు చెప్పండి నేను చేస్తాను మీకున్న కష్టాలు కూడా తెలుసు ఎలా చేయిస్తారనే చెప్పండి ఇప్పుడు చెప్పండి ఎప్పటి వరకు అవుతుంది కాలు నట్టే ఉంది అది లైవ్ అవ్వనట్టు ఉంది వాళ్ళ ట్రాన్స్ఫర్ మార్చాం సార్ ఏం కొడుతున్నారు మరి వాళ్ళకి ఇంకా మీ పేరు ఏంటోహన్ మీ పేరు మోహన్ మోహన్ గారు చెప్పింది చెప్పండి మోహన్ గారు మీరు అక్కడ ఇరవై ఐదుకి ట్రాన్స్ఫర్ ఇక్కడ ఇరవై మోటార్ వాళ్ళ పాతగా ఉన్న డీడీలు పంతొమ్మిది మందికి పర్మిషన్లు ఉన్న డీడీలు ఉన్నాయి సార్ అది కాకుండా అనాథలైదులుగా ఇంకా పదిహేను మంది వేసుకుంటున్నారు సార్ ఆ ఓవర్లోడ్ ట్రాన్స్ఫర్ కాలిపోయి ట్రాన్స్ఫర్ కాలిపోవాలి పూర్తిగా గుషిరాట్లు ఖరాబ్ అయితే రీప్లేస్ చేశాను సార్ సప్లై ఇచ్చాను మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని డీడీలు తీయమన్నాను సార్ అవి డీడీలు తీశారు సార్ వన్ ఆర్ టూ డేస్ టూ డేస్ అయితే సార్ తీసి ఇన్స్పెక్షన్ చేసి ఎస్టిమేట్ వేసి కంప్లీట్ ఎప్పటివరకు అవుతున్నాయి రైతులు డీడీ కట్టినాం సార్ ఏ గారు వచ్చారు దగ్గర దగ్గర ఎస్టిమేట్ చేస్తే ఎస్ఎల్సీ పడదు మాకు ఏం చేసారు ఏ గారు రైతు డీడీ కట్టి సంవత్సరం అయ్యి సార్ అలాంగ్ ఇష్టం వచ్చిన ఎస్టిమేట్ మాకు రైతులు లేకుండా పోయి చేసుకొని మాకు ఎస్ఎల్సీ ఆఫ్ఐదు కట్టమని డీడీ సంవత్సరం చేయట్లేదు వారెస్ట్లు పర్మిషన్ ఇచ్చారు హక్కుపత్రాలు ఉన్నాయి ఏ గారు అయితే సార్ ఇక్కడ వచ్చారు కానీ ఒక పని కూడా చేయట్లేదు సార్ ఇతను ఈ ఏరియా సూటాబుల్ అది కాదు ఇది సార్ కరెంట్ డీప్ విషయంలో ఫోన్ చేసి పోలీడు సార్ అలా అయితే ఉండకూడదు ఎక్కడ ఉంటారు మీరు సార్ ఇక్కడ నేను సార్ చెప్పింది అర్థమైందా మనం మనం ఏం చేయాలి ఇప్పుడు కావాలంటే పది మంది కూడా డీడీల్ కట్టాలి అది మీరే చేయగలరా అధికారు వచ్చి మీ దగ్గర పది మంది కూర్చొని కట్టాలి కట్టాలి కట్టాలంటే ఒత్తిడి పది మంది రైతులు మీరే కూర్చుంటే నీకు కూడా కావాలి నాకు కూడా కావాలి నువ్వు నా అందరు కట్టి కట్టిస్తేనే పని పూర్తి లేట్ చేస్తున్నారు వారం పది రోజులు అర్థమైంది కదా అరవై మూడు ట్రాన్స్ఫార్మ్ ఉంది సార్ రెండు మూటలు నడుస్తాయి సార్ అదే ట్రాన్స్ఫార్మర్ హండ్రెడ్ చేస్తాయి దాని మీద ఇరవై నడుస్తాయి సార్ ఎస్ఎల్సి పడదు సార్ ఎస్ఎల్సి పడదు సార్ ఆ లైన్ లైన్ ఉంది అన్ని ఉన్నాయి సార్ పక్క రైతు సార్ ఢిడీ కట్టింది ఆ ట్రాన్స్ఫార్మర్ లోడ్ పెంచేస్తే ఆ ఖర్చు డెబ్బై ఒక పోలీ వేసి ఆరుగులు కట్టాను అని కట్టిన వాళ్ళకే మనం లైన్ లాక్కున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ వల్ల ట్రాన్స్ఫార్మర్ లోడ్ పెరుగుతుందని వాళ్ళు అంటున్నారు ఆ లోడ్ పెరిగితే వాళ్ళకి డిపార్ట్మెంట్ ఎలా చూపిస్తారు పది మంది ఏమో కట్టిన వాళ్ళు ఐదు వాళ్ళు ఏమో కట్టకుండా ట్రై చేస్తున్నారు పెంచవచ్చు దాని మీద ప్రణాళిక వస్తే మీకు స్టోర్లో లేనిది మీకు పనికి కావాల్సినది మాట్లాడాల్సి మాట్లాడాల్సిందే నాకు కూడా చెప్పండి మీరు ఎండి గారితో మాట్లాడాలన్నా గవర్నమెంట్తో మాట్లాడాలి తెప్పించుకుందాం కానీ ఎలా చేస్తామని చూడాలి ఆ ఆఫీస్లో ఒకటి నేను పంట చేసుకున్నారా నీళ్ళు అందకపోతే ఎండిపోతుంది తెలిసిందే అయినా ఆల్రెడీ ఇక్కడ ఇరిగేషన్ అనేది అష్యూర్స్ చెప్పడం లేదు ఇక్కడ బోర్ కాబట్టి కరెంట్ ఇంపార్టెంట్ ఎలా చేస్తారో ఇంకా ఇది అన్నారు రోడ్ అన్నారు ఇంకేం నేను ప్రతి ఒక్కడు ప్రతి ఒక్క క్యాస్ట్ వచ్చేసరికి ఇక్కడ ఏజెన్సీ ఏరియాలో పాపం చౌదరి నాయుడు కమ్మ అందరూ ఉన్నారు కనుక పాపం వాళ్ళు చెట్టు పుట్టు చూకునే అవకాశం లేదు సార్ ఫారెస్ట్ భూమిలో పట్ట రాకపోతే మాయలే కానీ వాళ్ళు సాగు చేసుకోవడానికి కూడా హక్కు లేకుండా ఇవ్వలేని మాట ఇవన్నీ నేను చేయగలిగింది ఈ చట్టంలోనే అలా ఉంది చట్టంలోనే ట్రైబల్స్ వైపు నాన్ ట్రైబల్స్ ఒకవైపు చట్టంలోనే దేశవ్యాప్తంగా ట్రై ఫారెస్ట్ ఏరియాలో పట్టాలు నాన్ ట్రైబుల్స్ ఇచ్చి ఇంకా రాలేదు వస్తే కానీ అందరు కాదే పట్టాలు పట్ట అందే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చెప్పాలి అప్పుడు పట్టాలు ఇచ్చిన వాళ్ళు ఒక పేరు ఒక ఆధార్ నంబర్ అలా మీ పేరు చెప్పుకొని ఒక ఇల్లు తీసుకుని